ఈ తోమా గారు పేరు వినగానే చాలా మందికి వెంటనే ఒక విషయం మనకి గుర్తొస్తూ ఉంటది. అనుమానపు తోమా అని ఆయనకు ఒక బిరుదు ఇచ్చేశారు. డౌటింగ్ థామస్ అనే బిరుదు ఆయనకి ఇచ్చేశారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు ఈ తోమా గారు. ఈ తోమా గారు గలిలయ సముద్ర తీరంలో నివసించేవాడు. ఈయన వృత్తిపరంగా చేపలు పట్టేవాడు. భారతదేశానికి రావడం వెనుక కారణం ఏంటి అనే విషయాలు గనక మనము జ్ఞాపకం చేసుకుంటే, ఈ భారతదేశంలో మరి మనందరికీ తెలుసు హిందూ మతం, మన భారతదేశంలో హిందూ మతం. అయితే ఈ హిందూ మతము ఏం నమ్ముతుందంటే పునర్జన్మ ఉందని నమ్ముతుంది. అంటే ఒక వ్యక్తి పుట్టిన తర్వాత తన జీవితంలో ఎలాగైతే జీవిస్తాడో తాను జీవించిన విధానాన్ని బట్టి తను గనక ఎక్కువ పుణ్యం చేసుకుంటే మంచి వ్యక్తిగా పుడతాడు, లేదంటే పాపం చేసుకుంటే గనక ఏ జంతువుగానో కుక్కగానో నక్కగానో రకరకాలుగా ఇలాగా పుడతారు అని చెప్పి ఈ యొక్క మరి ధర్మము బోధిస్తుంది. అలాగే ప్రపంచంలో పునరుత్థానం అనేది కూడా ఉంది. పునరుత్థానం, ఈ పునరుత్థానము నమ్మేది ఎవరంటే మన క్రిస్టియన్స్, దేవుని నమ్ముకున్న బిడ్డలు మాత్రమే. ఎందుకంటే ఈ పునరుత్థాన శక్తి అంత గొప్పది. ప్రపంచంలో పేరుగాంచిన చాలా మంది వ్యక్తులు ఈ భూమి మీద పుట్టారు, కానీ వాళ్ళెవరూ కూడా చనిపోయి మరలా తిరిగి లేవలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కలే తిరిగి లేచారు. కాబట్టి ఆయన సమాధి ఇప్పటికీ ఖాళీగా ఉంది. పునరుత్థానము అనే పదానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక నిర్వచనంగా చెప్తారు. అటువంటి గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మన క్రిస్టియానిటీ దేవుని బిడ్డలు నమ్మేది ఏంటంటే పునరుత్థానము. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి ఎలా అయితే తిరిగి లేచారో అలాగే ఆయన రెండవ రాకల్లో వచ్చేటప్పుడు కూడా మనము కూడా మరి చనిపోయిన వారు ముందుగా మహిమ శరీరాలు ధరించుకుని ఆ యొక్క సమాధుల్లో నుండి లేస్తారు, తర్వాత సజీవంగా ఉన్న వాళ్ళు ఎత్తబడతారు అని తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుంది. అంటే మనము కూడా చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది, అది పరలోకము అనేది మన విశ్వాసం, అది ట్రూత్, అది నిజం. ఆ విధంగా మరి మన యొక్క యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించిన విషయంలో గొప్ప శక్తి గలది ఏంటంటే పునరుత్థానము. ఈ పునరుత్థానము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన తర్వాత ఆయన 40 రోజులు ఈ భూమి మీద సంచరిస్తారు. తర్వాత శిష్యులైన వారికి ఎక్కడెక్కడికి వెళ్ళాలి, సువార్త ప్రకటించాలన్న విషయాలు కూడా బోధిస్తారు. ఇప్పుడు ఈ తోమా గారు ఇండియాకి రావడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే తోమా గారు ఈ శిష్యులందరూ కూడా మరి చిట్టీలు వేసుకుంటే తోమా గారికి భారతదేశం పేరు వచ్చింది. అప్పుడు తోమా గారు అన్నారంట, నేను భారతదేశం వెళ్ళను, నేను హెబ్రీయుణ్ణి, భారతదేశంలో నేను సువార్త ప్రకటించలేనని చెప్పారంట. అయినప్పటికీ లేదు నువ్వు వెళ్ళాలి అని చెప్పి అందరూ చెప్పారంట. అయినప్పటికీ తోమా వెళ్ళాలా లేదా అని ఆలోచించుకుంటున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు దర్శనంలో తోమా గారితో మాట్లాడినప్పుడు వెంటనే భారతదేశం రావడానికి ఆయన సిద్ధమయ్యాడు. భారతదేశం రావడానికి ఆయన సిద్ధపడ్డాడు. అంటే దేవుడే ఆయనతో మాట్లాడాడు కాబట్టి, మన ప్రభువారే ఆయనతో మాట్లాడాడు కాబట్టి. ఆయన ఈ భారతదేశానికి వచ్చింది ఎప్పుడంటే క్రీస్తు శకం 52వ శతాబ్దంలో, అంటే AD 52లో ఈ భారతదేశానికి వచ్చారు. AD 72 వరకు కూడా ఆయన సువార్త ప్రకటించారు. అంటే 20 సంవత్సరాలు ఆయన బలమైన సువార్త ప్రకటించారు ఈ తోమా గారు. అటువంటి గొప్ప వ్యక్తి ఈ తోమా గారు. సరే, ఇప్పుడు ఈ తోమా గారు గురించి కొన్ని విషయాలు కనుక ఇంకా మనం అధ్యయనం చేస్తే, భారతదేశంలో అప్పుడు ఒక రాజు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడట. ఈ తోమా గారు వచ్చే టైంలో గోండో పరస్ అనే చక్రవర్తి పాలిస్తూ ఉండేవాడట. అతను ఏం చేశాడంటే, అతని దగ్గర అపానస్ అనే వ్యక్తి ఉంటే అతను కార్పెంటర్ వర్క్ చేస్తాడట. ఈ అపానస్ అనే వ్యక్తిని జెరూసలేంకి పని మీద పంపిస్తాడట. ఈ జెరూసలేంకి పని మీద అపానస్ని పంపించినప్పుడు, అపానస్ జెరూసలేంలో ఉన్నప్పుడు అపానస్తో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడతారట. ఇక్కడ నా శిష్యుడు తోమా ఉన్నాడు, ఆయన్ని కూడా నీతో తీసుకెళ్ళు అని చెప్తే అప్పుడు ఈ అపానస్సు తోమా గారిని తీసుకుని వస్తారట. తీసుకుని వస్తే ఆయన ఈ తోమా గారిని ఈ గోండో పరస్ అనే చక్రవర్తికి పరిచయం చేస్తారట. ఏంటంటే ఈయన మేజర్ కార్పెంటర్, చాలా నిపుణుడు ఇతను అని చెప్తే తోమా గారు కూడా అదే విషయాన్ని ఈ గోండో పరస్ గారితో చెప్తారట. నేను ఇట్లా పని చేస్తాను, కార్పెంటర్ వర్క్ మంచిగా చేస్తాను అని చెప్తే ఈ యొక్క గోండో పరస్సు తోమా గారిని ఒక బిల్డర్గా నియమించుకుని తన కొరకు ఒక రాజభవనం కట్టమని ఆ పనిని తోమా గారికి అప్పచెప్పారట ఈ గోండో పరస్ అనే చక్రవర్తి. అప్పచెప్తే ఈ తోమా గారు ఏం చేశారంటే, ఆయన చాలా డబ్బు ఇస్తూ ఉండేవాడు, ఎందుకంటే ఆ బిల్డింగ్ కట్టడానికి, ఆ భవనం కట్టడానికి. అప్పుడు ఈ తోమా గారు ఈ డబ్బు తీసుకుని ఆ యొక్క భవనం కట్టకుండా ఈయన పేదవాళ్ళ దగ్గరికి అలాగే రోగుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తినడానికి తిండి లేకపోతే వాళ్ళకి డబ్బు సహాయం చేసి వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి సువార్త చెప్పేవాడట. చూడండి, అంటే ఈ తోమా గారు ఆ డబ్బును తన కోసం వ్యయం చేసుకోవట్లా, సువార్త పని మీదే వ్యయపరుస్తూ ఉన్నాడు, సువార్త పని మీదే ఖర్చు పెడతా ఉన్నాడు. ఆ విధంగా ఆ యొక్క చక్రవర్తి ఇచ్చిన డబ్బంతా కూడా ఆ సువార్త పని మీద వాడుతూ ఉండేవాడట. వాడుతూ ఉంటే చక్రవర్తికి ఒకానొక రోజు తెలిసిపోయింది, ఈ తోమా ఏ భవనం కట్టట్లేదు, ఇతను డబ్బులు తీసుకుని ఇలాగ పేదలకే రోగులకి ఇస్తున్నాడంటే అది పెద్ద తప్పుగా భావించేవారట. అంటే అప్పట్లో దానాలు అది చేయకూడదన్నమాట వీళ్ళు. కాబట్టి ఈ తోమా గారు ఇలా చేస్తా ఉంటే చక్రవర్తికి కోపం వచ్చి జైల్లో పెట్టించేస్తాడు. ఆ సమయంలోనే ఆ యొక్క గోండో పరస్కి గాద్ అనే ఒక తమ్ముడు ఉన్నాడు. చనిపోతాడు అతను గాద్. ఈ చనిపోతే అప్పుడు ఈ తోమా గారు ప్రార్థన చేస్తే ఆ గాద్దు బ్రతికేడంట. ఎప్పుడైతే ఈ గోండోపరస్ చక్రవర్తి తన తమ్ముడు బ్రతికాడో తోమా గారు ప్రార్థన చేసినప్పుడు వెంటనే గోండోపరస్సు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తిని తెలుసుకున్నారట. ఆయన యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడు అని చెప్పి ఆయన కూడా రక్షణ తీసుకుని ఆ యొక్క అసెంబ్లీలో ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుణ్ణి అంగీకరించాడంట. ఈ విధంగా ఆయన తన సేవా జీవితము ప్రారంభమయ్యింది ఈ యొక్క తోమా గారిది. తోమా గారు AD 52లో క్రింగునూర్ వాడరేవు కేరళ దగ్గరకు వచ్చాడట. సువార్త ప్రకటించడానికి వస్తే జరిగిన సంఘటన, ఒక సంఘటన చెప్తాను. ఏంటంటే అక్కడ నదిలో బ్రాహ్మణులు కొంతమంది వాళ్ళు ఉదయమునే నమస్కారం చేసుకుంటూ ఉన్నారట. సూర్య నమస్కారం చేసుకుంటూ వాళ్ళు మంత్రాలు జపిస్తూ ఉన్నారంట ఆ యొక్క నదిలో. అప్పుడు ఈ యొక్క తోమ ఆ దృశ్యాన్ని చూశాడంట. ఆ దృశ్యాన్ని చూసి వాళ్ళు మంత్రోచ్చారణ చేస్తూ ఉన్నప్పుడు ఈ తోమా గారికి అవి అర్థం కావట్లా. అర్థం కాకపోతే అప్పుడు తోమా గారు, మీరేం మంత్రాలు చదువుతున్నారు నాకు చెప్పండి అని చెప్తే అప్పుడు వాళ్ళు చెప్పారంట, మేం పాపంలో ఉన్నాము, మమ్మల్ని పాపంలో నుండి, మా పాప జీవితంలో నుండి మమ్మల్ని విడిపించేవాడు నీవే, మమ్మల్ని విడిపించు అని చెప్పి ఆ యొక్క మంత్రోచ్చారణలో అర్థాలు ఈ తోమా గారికి చెప్పారట. అప్పుడు ఈ తోమా గారు అన్నారంట, ఈ మంత్రాలు ఏదైతే చదువుతున్నారో మీరు, ఆ పాపాలను విడిపించడానికి బెత్లెహేములో లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. ఆయన ఈ లోక పాపాలందరినీ కూడా భరించడానికి వచ్చాడు. ఆయన కన్యకకి జన్మించాడు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. మేము సాక్షులము. ఆయన సిలువేయబడ్డాడు. మళ్ళా ఆయన మూడవ దినాన్ని తిరిగి లేచాడు. కాబట్టి ఆయనే పాపాల నుండి విడిపించగలిగిన దేవుడు అని తోమా గారు వాళ్ళతో మాట్లాడాడంట. మాట్లాడితే అప్పుడు వాళ్ళు అన్నారంట, మేము ఇటువంటి విషయాలు నమ్ము, ఎందుకంటే మాకు చాలా మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కాబట్టి మళ్ళా వేరొక దేవుణ్ణి మేము చేర్చుకోలేము, ఈ విషయం మేము నమ్మనే నమ్ము అని చెప్పారంట. నిజమే, ఎందుకంటే అక్కడ భారతదేశంలో చిన్న చిన్న రాజ్యాలు ఉంటే ఆ రాజ్యంలో ఆ రాజు ఏ రాజు అయితే పరిపాలిస్తాడో ఆ రాజ్యానికి ఆ రాజు ఏ దేవుణ్ణి అయితే పూజిస్తాడో అదే దేవుణ్ణి ప్రజలందరూ పూజించేవారు అప్పుడు. కాబట్టి బ్రాహ్మణులు చెప్పారు, మేము అలాగే యాక్సెప్ట్ చేయం జీసస్ క్రైస్ట్ని, యేసుక్రీస్తు ప్రభు వారిని మేము అంగీకరించము అని చెప్పారట. అప్పుడు ఈ తోమా గారు అన్నారంట, మీరు ఏం చేస్తే అంగీకరిస్తారు? సరే, మీరు మేము ఒక పందెం వేసుకుందాం, చిన్న పందెం వేసుకుందాం. ఏంటంటే ఈ యొక్క నదిలో నీళ్లు పైకి ఇలా ఎగరేస్తున్నారు కదా, ఇలా నదులు ఇలా ఈ నీళ్లు పైకి ఎగరేస్తే ఆ నీళ్లు అలాగే ఉండిపోవాలి. మీరు మంత్రాలు చదివి అలా చేయగలిగితే చేయండి. ఈ నీళ్లు దోసులతో తీసుకుని ఆ నదిలోంచి ఇలా తీసుకుని పైకి ఎగరవేస్తే ఆ నీళ్లు అలాగే పైన నిలిచిపోవాలి. అలాగే ఆ యొక్క ఎక్కడి నుంచి అయితే నీళ్లు దోసులతో తీసారో అక్కడ ఆ యొక్క గ్యాప్ అనేది ఉండాలి. ఇలా జరగాలి, మీరు చేయగలరా అని వాళ్ళతో ఒక పందెం కాసాడు. అప్పుడు వాళ్ళు సరే మేము ప్రయత్నిస్తామని చెప్పి వాళ్ళు మంత్రోచ్చారణ చేసి ఆ విధంగా దోశలతో నీళ్లు తీసుకుని పైకి ఎగరేసారంట. పైకి ఎగరేస్తే నీళ్లు మళ్ళా పైకి ఎగరేసిన తర్వాత కింద పడిపోయినాయి. లేదు, ఇది మా వల్ల సాధ్యం కాదు అన్నాడంట. అప్పుడు ఈ తోమా గారు అన్నారట, నేను గనక ఇది చేస్తే మీరు యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తారా అని చెప్పాడట. ఈ తోమా అడిగాడంట. అడిగితే వెంటనే మేము నువ్వు గనక ఇది చేస్తే యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు అని మేము నమ్ముతాము, మా దేవుని విడిచిపెట్టి మీ దేవుణ్ణి మేము యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పారట వీళ్ళు. అప్పుడు వెంటనే తోమా యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేసి, ప్రభువా ఈ అద్భుతాన్ని నువ్వు జరిగించిన ఆయన, నీ యొక్క మహిమను కనపరచని ప్రార్థన చేసుకుని ఎప్పుడైతే తన దోశలతో నీళ్లు తీసుకుని పైకి ఎగరేసాడో ఆశ్చర్యం అండి, ఆ నీళ్లు అలాగే నిలిచిండిపోనియట. ఎక్కడి నుంచి అయితే దోశలతో నీళ్లు తీసాడో ఆ స్పేస్ అక్కడే ఉండిపోయిందంట, అలాగే ఉండిపోయిందంట. వెంటనే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారంట. అప్పుడు వాళ్ళు తోమా చెప్పిన సువార్త విని వాళ్ళందరూ కూడా రక్షించబడ్డారంట. అలాగా ఒక గొప్ప సేవ ఈ తోమా గారు చేశారు.
నిజంగా 20 సంవత్సరాలు అంటే ఈ కేరళ, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఈయన సేవ చేయటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు తోమాని ఇండియాకి పంపడానికి కారణం ఏంటి అంటే గనక రెండు కారణాలు ఉన్నాయండి. మొదటిది ఏంటంటే ఏకత్వం, ఏకసత్యం. రెండవది అనుభవం. మొదటిది ఏకసత్యం, రెండవది అనుభవం. అంటే సింగిల్ ట్రూత్, ఎక్స్పీరియన్స్. ఈ రెండు కూడా తోమా గారికి ఉన్నాయి. తోమా గారు ప్రాక్టికల్గా తెలుసుకున్నారు ఏదన్నా కానీ. ఆ విధంగా అనుభవం తోమా గారికి ఉంది కాబట్టి ఈ సత్యాన్ని ధైర్యంగా ప్రకటించగలడు అనే నమ్మకంతో తోమా గారిని భారతదేశానికి యేసుక్రీస్తు ప్రభు వారు పంపించడం జరిగింది. ఆ విధంగా సువార్త ప్రారంభించి తోమా గారు 20 సంవత్సరాల సువార్త ప్రకటించాడు. అప్పుడు చాలా మంది మరి క్షత్రియుల్ని, బ్రాహ్మణుల్ని చాలా మందిని మార్చాడట ఈ తోమా గారు. ఆయన యొక్క సువార్తతో, ఆయన చెప్పిన సువార్తతో చాలా మంది మారు మనసు పొంది రక్షణ మార్గంలోనికి నడిపించబడ్డారు. ఆ విధంగా తోమా గారు సేవ చేశారు. సరే, ఈ తోమా గారు సేవ చేసినప్పుడు మరి లాస్ట్లో ఈయన ఏమైందంటే ఒక లిటిల్ మౌంట్ అనే స్థలంలో, మైలాపూర్ దగ్గర లిటిల్ మౌంట్ దగ్గర ఒక గుహ ఉందంట. ఆ గుహలో తోమా గారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడట. ప్రార్థన చేసుకుంటూ ఉంటే అప్పుడు అక్కడ కొంతమంది పూజారులు, వాళ్ళతో పాటు అక్కడున్న రాజు మిస్తి అనే రాజు కూడా ఈ పూజారులతో కలిసాడంట. వాళ్ళందరూ అనుకున్నారంట, ఎలాగైనా సరే తోమాను చంపాలి, ఈ తోమా మన మతాన్ని పాడు చేస్తున్నాడు, మరి అందరినీ మార్చేస్తున్నాడు, అందరికీ సువార్త ప్రకటిస్తున్నాడు, కాబట్టి తోమాని అంతం చేయాలి, తోమాని చంపేయాలి అనుకున్నారట. ఎప్పుడు సమయం దొరుకుతుందా అని తోమా గారి కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నారట. ఎదురు చూస్తా ఉంటే తోమా గారు ఎక్కడ దొరికారండి? ప్రార్థనా గృహంలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నారట. నిజమే, ఎక్కడ చంపినా ప్రజలు ఊరుకోరని అతను ఏకాంతంగా ఉన్నప్పుడు పట్టుకున్నారు ఈ తోమా గారిని. అప్పుడు తోమాని బల్లాలతో పొడిచి చంపేశారట. బల్లాలతో పొడిచి చంపేశారు. ఆయన AD 72లో జూలై 3వ తారీఖున ఆయన చనిపోయాడట. అక్కడ ఆయన్ని సమాధి చేశారు. ఆయన ఎముకలు అక్కడ ఎడిసా అనే ప్రాంతానికి తీసుకుని వెళ్ళటం జరిగింది. ఈ విధంగా మరి తోమా గారు గొప్ప సువార్త మన భారతదేశానికి ప్రకటించాడు. ఎందుకు తోమా అంత ధైర్యంగా సువార్త ప్రకటించగలిగాడు?
యేసుక్రీస్తు ప్రభు వారి కోసం చావడానికి కూడా సిద్ధమయ్యాడు. అంటే గనక తోమా గారు డౌటింగ్ తోమా అని అంటాం కదా మనం, అనుమానపు తోమా అంటాం కదా. అది అనుమానం అనేది నిజంగా ఆ తోమా గారికి అది ప్లస్ పాయింట్ అయ్యింది. అంటే తోమా గారు ఎవరన్నా వింటే నమ్మేవాడు కాదు, చూస్తేనే నమ్మేవాడు ఆయన. అటువంటి అంటే ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎవరో చెప్పే దానికన్నా తనకు తాను అనుభవించాలి అనే స్వభావం కలిగిన తోమా. అటువంటి స్వభావం కలిగిన అనేక మందికి ప్రాక్టికల్గా స్వస్థతలు చేసి, అద్భుతాలు చేసి, రుజువు చేసి సువార్త చెప్పినప్పుడు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించారు ఈ తోమా గారు సువార్త చెప్తే.